శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ పాండవ శంకర ప్రకట శుభంకర ప్రణయ శుభంకర దిగిరారా. వెయ్యి నామాలవాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా.
మేడం మీరు రండి మేడం. మేడం వర్షం పడుతుంది.
మస్కులర్ డిస్ట్రోఫీ స్లోగా ఒక మజిల్ కంట్రాక్ట్ అవుతుంది అనమాట.
ఆ.
లుక్స్ not working
ఉందా? క్యూరింగ్ చేసేకి మార్గం ఉందా?
అది వాళ్ళు చెప్తాం మేము, అంటే వాళ్ళ న్యూరాలజిస్ట్ చూడాల.
ఆ.
న్యూరాలజీ అది మస్కులర్ డిస్ట్రోఫీ అంటే అది స్లోగా మజిల్స్ అంతా కూడా కంట్రాక్ట్ అయిపోతాం.
ఆ. కాక దీన్ని what is this అనేది మనం కంపల్సరీ తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది.
దీనికి న్యూరాలజిస్ట్ చూడాల.
అవునా?
న్యూరాలజిస్ట్ మేము రెఫర్ చేసినాము, రెఫర్ చేసినాము.
చూపించారా? ఆ. మనం కనిపెట్టాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
మస్కులర్ డిస్ట్రోఫీ అంటే అది వచ్చి వాళ్ళ దీంట్లో వస్తుంది, హెరిటరీలో వస్తుంది. వాళ్ళ పేరెంట్స్ ఉంటే కూడా వచ్చేస్తుంది అనమాట. దాని కొరకు వాళ్ళు మేము టేకప్ చేసి చూస్తాము అన్నారు వాళ్ళు.
ఇలా ఇదేమి అనేది ఒకసారి తెలుసుకున్నాము డాక్టర్స్తో మాట్లాడి, అసలు ఏమి ఇది ప్రాబ్లం, ఏమి దీనికి సొల్యూషన్ ఉందా?
ఓకే, దానికి ఏమన్నా ఫర్దర్గా పోయే మార్గం ఉందా అని చెప్పి వాడుకోండి.
అవునవును, అది మనం చెప్పగలుగుతాం.
డిస్ట్రోఫీ మస్కులర్ మజిల్స్ అంతా కంట్రాక్ట్ అయిపోతుంది. దాని తర్వాత మనకు ఫ్రీగా ఉంటుంది కదా, కానీ వాడికి ఇట్లుండే మనసు ఇట్లా అయిపోతుంది. ఇప్పుడు లెగ్స్ పనిచేయడం అది ఏమంటే స్లోగా నడుముకు వస్తుంది, నడుము వచ్చి కాళ్ళు వస్తుంది. మేజర్ ప్రాబ్లం ఇక్కడికి స్టాప్ అయిపోయింది, కాళ్ళకు స్టాప్ అయిపోయింది. ఫర్దర్గా ఏమన్నా వస్తే దానికోసం మేము కాంటాక్ట్ చేస్తాం. మిల్లర్స్ అని చెప్పి ఒక ఆర్గనైజేషన్ కాంటాక్ట్ చేస్తాము. ఆయన జూన్ జూలైలో వచ్చి చూస్తామన్నారు. కానీ ఏదైనా మీరు హెల్ప్ చేస్తే కూడా మనకి న్యూరాలజిస్ట్ చూస్తే రెడీ అయిపోతుంది.
తప్పకుండా చూద్దాం సార్.
డిజర్వ్ డిజర్వింగ్ ఫెలో వీడు. వాళ్ళ మదర్ ఏదో ఎంప్లాయీ పాపం ఆమె ఏం చేసుకునింది.
చూడు, నాకు ఏ చిన్న ఉద్యోగం చేసుకుని
తప్పకుండా డాక్టర్ పర్యవేక్షణలో అసలు ఇదేమి అనేది తెలుసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ట్రీట్మెంట్ ఉందా, దీనికి ఏం సొల్యూషన్ ఏమి, దానిపైన మనం తప్పకుండా ఆరా తీద్దాం.
అవును, Definitely sure.
Venkatesha Srinivasa శేషశైలవాస Madhava Keshava Madhusudana Madhava Keshava Madhusudana నందనందన నరహరి నారాయణ పరమాత్మ పరంధామ పరమానంద అచ్యుత అనంత గోవింద అచ్యుత అనంత గోవింద. వేయి నామాలవాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. వేయి నామాలవాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్ద శ్రీనివాసుడా. కొట్టి కొట్టి దండాలయ్యా కోనేటి రాయడా, కొట్టి కొట్టి దండాలయ్యా కోనేటి రాయడా. కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా, హరహర నరహర మురళీధర శ్రీకర శ్రీకర శితమందార సర్వేశ్వర పరమేశ్వర శాంతాకార శంఖచక్రగర సప్తశైలేశ్వర సుప్రభాత సేవలో సూర్యుడవయ్యా సూర్యుడవయ్యా అజ్ఞానపు చీకటులను అణచనవయ్యా.
Great great great.
మాధవ కేశవ కేశవ అభిషేక సేవలో మురిసేవయ్యా మురిసేవయ్యా మహాత్మ కల్మషముల కడిగి కాచేవయ్యా. మురహర నగదర కొట్టి కొట్టి దండాలయ్యా కోనేటి రాయడ, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. పద్మనాభ రిషికేశ పద్మనాభ రిషికేశ పండగ శయన పరశురామ బలరామ రఘుకుల రామ పురుషోత్తమ పుణ్య పురుష పుండరీకాక్ష వామర వాసుదేవ వాంచిన వరద వేయి నామాలవాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా.
సార్ పేరు ఆ, సార్ పేరు శివశంకర్ సారు. నువ్వు పాట పాడు సార్ పేరు పైన.
ఉన్ని ఉన్ని పర్లేదు. అంటే ఓన్గా క్రియేట్ చేసుకొని పాడేస్తావా? ఆ పేరు మీద ఓన్గా క్రియేట్ చేసి పాట కూడా పాడేస్తావా?
ఆ, పాడతాడు సార్.
అవునా?
పా- పాడినా శివశంకర్ సార్.
ఎందుకు నా పేరు మీద పాట పాడు. ఏ పాడ? ఒక రెండు లైన్లు పాడు.
శివ శివ
శివశంకర నా పేరు. ఒక రెండు లైన్లు క్రియేట్ చేసి పాడ పాడాకైతుందా?
పాడతాను.
పాడరా.
ఒక రెండు లైన్లు పాడు చూద్దాము.
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా, ప్రియ పాండవ శంకర ప్రకట శుభంకర ప్రణయ శుభంకర దిగిరారా.
అమ్మా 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 పోయా.
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా, ప్రియ పాండవ శంకర ప్రకట శుభంకర ప్రణయ శుభంకర దిగిరారా. ఓం నమః
శివ
బా బా బా. నా పేరు శివశంకర అంటే హండ్రెడ్ పర్సెంట్ దిగిరమ్మని చెప్పినావు. నూటికి నూరు పాలు దిగి వచ్చినా నా పేరు శివశంకర అంటే శివశంకరుడికి అద్భుతమైన పాట పాడినావు.
thank
తప్పకుండా ఇది మన ఇల్లు, నేను దీనికి ముందే చెప్పినాను. ప్రతి బర్త్డే ఇక్కడ జరుపుకుంటాను. ప్రతి బర్త్డే మన పలమనేరు కాన్స్టిట్యూన్సీలో ఎక్కడైతే ఎక్కడైతే కష్టము, ఎక్కడైతే ప్రాబ్లమ్స్లో ఉండారో ప్రజలు, అక్కడే నా బర్త్డే జరుపుకుంటా ప్రతి సంవత్సరం.
thank you sir. Thank you thank you sir.
దీని డెవలప్మెంట్కి దిగొచ్చినాము, నువ్వు దిగిపించినావు నన్ను.
అలాగే ఆ అబ్బాయి భవిష్యత్తుకు కూడా ఆ అబ్బాయిలో లేదు.
అవును,
ఆ ఆ సాంగ్స్ ప్రకారంగా ఆ అబ్బాయిని ఒక డెవలప్మెంట్లో పెట్టాలనేది మా గోలు. దానికి కూడా ఏదైనా అవకాశాలు ఉంటే కొంచెం చెప్పండి. మీ ఛానల్ ద్వారా కూడా అబ్బాయికి ఒక మంచి భవిష్యత్తుని ఇప్పించండి.
మనము బీవీఎం క్రియేషన్స్ అనే యూట్యూబ్ ఛానల్ ఉంది. పది లక్షల మంది సబ్స్క్రైబర్, చాలా పెద్ద channel.
Okay
అదే కాకుండా బీవీఎం ప్రొడక్షన్స్ ఉంది.
okay sir.
ప్రొడక్షన్స్లో మూవీలో ఈయనకి తప్పకుండా ఫస్ట్ మూవీ ఇప్పుడే మనం స్టార్ట్ చేయాలనుకున్నాం. ఆల్రెడీ ఒక మూవీ Ending అయింది.
Okay sir. Okay sir.
దేవుడు ఎస్రనల్లి ప్రమాణం ఆడుతేనే దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నా. ఈ movie ఈ మూవీ పేరేది ఈ మూవీ పేరేది ఫస్ట్ మూవీ కంప్లీటెడ్ అయింది బీవీఎం ప్రొడక్షన్స్లో.
Thank you thank you thank you sir. Okay sir.
Bayalapati Mohan art ప్రొడక్షన్స్లో three movies complete చేసినాం, రిలీజ్ చేసినాం. రంగమహల్లో కూడా వచ్చింది మనకి.
Okay sir.
కాబట్టి మన మూవీలో ఇంతవరకు ఆర్టిస్టులు, ఈ న్యూ మూవీ పలమనేరు నియోజకవర్గంలో ఉంటుంది. ఈ న్యూ మూవీలో ఫస్ట్ ఆర్టిస్ట్ ఈయనే. ఇంతవరకు
Thank
ఎవరెవరైతే ఉండారో వాళ్ళందరికీ పెద్దపీఠం ఉంటుంది.
okay sir. సరే సార్.
మన ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు ఫిలిం ఛాంబర్ ఎక్కడా లేదు.
అవును సార్, అవును
మన పలమనేరు ఒక ఫిలిం ఛాంబర్ ఎందుకు కాకూడదు?
అవును.
మన పలమనేరులోనే అందరూ వచ్చేసి గొప్ప గొప్ప మూవీస్ ఎందుకు తీయకూడదు? ఎంతో గొప్ప లొకేషన్స్ ఉండే ఒక పలమనేరు ఇది. ఇదే ఒక ఫిలిం ఫిలిం ఛాంబర్ ఎందుకు కాకూడదు అనేది మా ఒక ప్రశ్న. దానికి అనుగుణంగానే ఈరోజు గొప్పగా ఒక మంచి కథతోటి మూవీ కూడా స్టార్ట్ చేస్తాము. నువ్వో రాయి నేను శిల్పి సాంగ్ ఈరోజు నువ్వో రాయి నువ్వో రాయి నేను శిల్పి చెక్కుతున్నంతసేపు వచ్చా?
అది పాడతాడు సార్. నువ్వు పాడు, నువ్వు పాడు, నువ్వు పాడు.
పాడు.
నువ్వో రాయి నేనో శిల్పి చెక్కుతనంతసేపు ఆ తరువాత
అంటారంట కానీ
అంటారంట
అంటారంతా
నిన్ను దేవుడని,
నువ్వు
నిన్ను దేవుడని,
నేను అంటరాని వాడిని.
అంట
నేను అంటరాని వాడిని.
ఆ సాంగ్ ఎవరు తీసినారు తెలుసా?
సరే సరే.
నేనే. ఆ సాంగ్లో యాక్ట్ చేసినది నేనే, ఆ సాంగ్ తీసినది నేనే, అందులో శిలై చెక్కుతున్నది నేనే. రాయలేని శిల్పీలు వందలు వచ్చేసి ఇలాంటి కళాకారులు గొప్ప వాళ్ళందరూ ఈ పుణ్యభూమి మన పలమనేరు నియోజకవర్గంలో చాలా మంది ఉన్నారు, మన రాయలసీమలో చాలా మంది ఉన్నారు. అందరూ కలిసి మెలిసి ఇలా పోవాలా. ఈరోజు బర్త్డేని చాలా గొప్పగా వచ్చేసిందని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇది నా కుటుంబం, ఇది నా ఇల్లు. ఎప్పుడు ఏ బర్త్డే ఉన్నప్పటికీ తప్పకుండా వచ్చేసి జరుగుతుంది. ఓకే,
సార్ మేము హ్యాపీ బర్త్డే సార్.
Happy happy
చాలా హ్యాపీ సార్. మాకు ఫస్ట్ టైం ఇలాగా వింటున్నాము, చూస్తున్నాం, దేవుళ్ళు అక్కడక్కడ ఉంటారనేసి నిరూపించారు.
happy many more happy returns of the day.
అది
thank you, thank you sir, thank you.
తగ్గేది లేదు,
అట్లా అట్లా ఆడ తగ్గేలేదంట.
తగ్గేలేదు పోరా.
నీకే నీకే నీకే
పట్టుకో, చేయి పట్టుకో, చేయి పట్టుకో, నువ్వు చేయి పట్టుకోమా.
చింటూ వచ్చానన్నా. హరి హరి నాన్న ముందుకు రా. గౌతమ్ ముందుకు, మేడం ముందుకు వచ్చి
Day to you.
అమ్మా
నువ్వు వచ్చే సార్. అప్పుడు వీల్ చైర్ లో ఉండే అబ్బాయిని వీళ్ళంతా నొట్టేసారు, వాడికి పెట్టండి సార్, వాడు ఫీల్ అవుతా ఉన్నాడు, బ్యాగ్ ఉంటాడు.
అవునా? ఓ అవునా? ఎవరు? సార్ సార్ ఇందరా నువ్వు ఇందా ఇందరా కొద్దిగా. Very good. ఇందా.
ఈరోజు గౌరవనీయులు మా అభిమాన నాయకులైనటువంటి కాంగ్రెస్ పార్టీ పలమనేరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ శివశంకర్ గారి జన్మదినం ఈరోజు గంగవరం మండలంలోని నడుంపల్లి గ్రామంలో డెఫ్ అండ్ డెమ్ స్కూల్లో ఘనంగా జరుపుకోవడం ఇది అందరూ కూడా శుభసూచకం. అదేవిధంగా ఇప్పుడు మేము అనుకుంటున్నాం, ఖచ్చితంగా నాలుగో తేదీ జరగబోయే వచ్చేటటువంటి రిజల్ట్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శివశంకర్ గారు ఘన విజయం సాధించాలని కోరుకుంటూ, అదేవిధంగా మరిన్ని ఎన్నో కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమం వాళ్ళ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ నుండు నూరేళ్లు ఆయుష్తో వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఖచ్చితంగా ఉండాలని, నిండు నూరేళ్లు ఆయనకి ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలనేసి మనసా వాచ కర్మణ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా ఆయన తరఫు ఆయన మేమందరూ కూడా ఆయన కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు మా రిమర్స్ వికలాంగుల స్కూల్లో ఒక శుభదినము. శ్రీ శివశంకర్ గారు కాంగ్రెస్ అభ్యర్థి ఈరోజు మా యొక్క పాఠశాలకు రావడము మేము పూర్వజన్మ సుకృతం అని చెప్పి అనుకుంటున్నాం. మేము వారి యొక్క అండదండలు సహాయ సహకారాలు మాకు ఇవ్వాలని చెప్పేసి కూడా, మరియు ఈ యొక్క శుభ బర్త్డే ప్రోగ్రాం జన్మదినోత్సవ సందర్భంలో ఇంకా కలకాలం ఆయన జీవించి ప్రజాసేవ చేస్తూ ఇంకా ప్రజలకు ఎంతో సేవ చేయాలని చెప్పి మేము ఆ భగవంతుని హృదయపూర్వకంగా కోరుకుంటూ హ్యాపీ బర్త్డే శివశంకర్ గారు, హ్యాపీ బర్త్డే.
పేరెంట్గా ఒక తండ్రిగా కూడా ఆలోచించి మెసేజ్ ఇచ్చారు.
అవునా అవునా? చూసారా, ఈ ఆనందం ఎన్ని కోట్లు ఇచ్చినా రాదు. ఆ ఏం పెడితే వస్తుంది ఈ ఆనందం? ఆ అద్భుతమైన ఆనందం. ఆ చాలా సంతోషం బాబా. రా, very good, great, very good. ఇంకెప్పుడు నా బర్త్డే ఇక్కడే ఉంటుంది. మీ మీ బర్త్డేలు ఉంటే కదా నాకు కొద్దిగా ఇంటిమేషన్ ఇస్తే, ఎవరెవరు బర్త్డే ఉందో ఇక్కడ తప్పకుండా నా వంతుగా నేను నిలబడతానమ్మా.
Thank you sir. నిన్న మీ నెంబరు మాకు
ఎవరెవరిది బర్త్డే ఉందో ఆ బర్త్డే సమయానికి నాకు ఒక ఇంటిమేషన్ ఇవ్వండి. సింపుల్గా వాళ్ళు బర్త్డే చేస్తే చిన్న స్మాల్, దాన్ని ఇంకా ఏమీ ఇదేమి లేదు. ఆ చిన్న బర్త్డే ప్రతి మనిషి బర్త్డే జరగాలి.
చేశాను సార్.
ఓ అవునా? కరంగా ఉంది. ఈ పలమనేరు నియోజకవర్గంలో ఎక్కడెక్కడైతే అనాథ ఆశ్రయాలు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే ఈ విధంగా చాలా అష్ట కష్టాల్లో ఉండేట్లాంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో అక్కడ నా బర్త్డే ఉంటుంది. ఈ ఐదు సంవత్సరాల్లో తప్పకుండా వీళ్ళకు ఉన్న లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో నా శాయశక్తుల వీళ్ళకున్న లోటుపాట్లని తీర్చేదానికి నేను శ్రమిస్తాను. ఇప్పుడే సార్ వాళ్ళు చెప్పినారు, ఇక్కడ వాటర్ ఫిల్టర్ అనేది కొంచెం కష్టం ఉంది సార్, వాటర్ ఫిల్టర్ ఉంటే చాలా బాగుంటా ఉండ అని చెప్పని సార్ వాళ్ళు చెప్పినారు. మొట్టమొదటిగా నా సైడ్ నుండి మీకు నిజంగానే వాటర్ ఫిల్టర్ నెసెసిటీ ఉంటే తప్పకుండా నా సైడ్ నుండి వాటర్ ఫిల్టర్ అనేది నా ద్వారా మీకు అందుతుందమ్మా తప్పకుండా. అదనే కాదు, ఇది నా కుటుంబం, ఎక్కడైతే కష్టం ఉంటుందో అక్కడ నేను తప్పకుండా వచ్చేసి ఉంటాను. ఇది నా కుటుంబంగా నేను స్వీకరిస్తూ ఉన్నాను.
Thank you, thank you.
Yeah తప్పకుండా ఎక్కడెక్కడైతే అనాథ శరణాలయాలు ఉన్నాయో, ఈ ప్రపంచంలో ఎవరు అనాథలు లేరు. ఈ ప్రపంచంలో పుట్టిన తర్వాత ప్రతి ఒక్క మనిషి ఆ భగవంతుడు అందరినీ ఎవరెవరిని ఎక్కడెక్కడ కాపాడుకోవాలనేది అందరికీ ఒక తల్లి కడుపులో పుడితేనే లేదా తల్లి కడుపులో పుడితేనే బిడ్డ కావాల్సిన అవసరంలా. ఈరోజు ఇంతమందికి తండ్రి ఉన్నారు, ఇంతమందికి తల్లి ఉన్నారు. తప్పకుండా మేమందరూ మీకు బిడ్డల్లాగా ఇక్కడ జాయిన్ అయ్యి తప్పకుండా ఇక్కడ ఉండే దీన్ని ఇంకా అభివృద్ధి చేసుకుంటా గవర్నమెంట్ సపోర్ట్తో పాటు జనాలందరూ సపోర్ట్ కూడా ఇక్కడ రావాలనేసే ఉద్దేశంతో నేను ఇక్కడ బర్త్డే జరుపుకోవడం జరిగింది. మెయిన్గా నేను ఒక పాయింట్ అయితే చాలా బలంగా చెప్పగలుగుతాను. స్వతంత్రం వచ్చి ఎన్నో సంవత్సరాలు జరుగుతూ ఉంది, అయినా ఇప్పటికీ రోడ్లమ్మడి అడుక్కోవడం భారతదేశంలో అలవాటైపోయింది. ఇప్పటికీ అభాగ్యులని, అనాథలని ఇప్పటికీ మన పలమనేరు నియోజకవర్గంలో ఎక్కడ చూడు రోడ్లలో పునుకొని నిద్రపోయేది మనం చూస్తూ ఉన్నాం. దీనన్నింటినీ ఈ ఐదు సంవత్సరాల్లో మార్పు రావాలని చెప్పి చాలా బలంగా నేను సంకల్పించుకున్నాను. నా వంతుగా నేను వీళ్ళందరినీ మార్చడం ఎలా, పింఛన్లు ఉంది, గవర్నమెంట్ పథకాలన్నీ ఉంది, ఇలాంటి వాళ్ళకి కదా తప్పకుండా అన్నీ అమల్లోకి రావాల్సింది. కాబట్టి తప్పకుండా ఈ పలమనేరు నియోజకవర్గంలో అయినా కనీసం అడుక్కునేవాడు లేకుండా బతికే రోజు రావాలా. కనీసం ఇల్లు లేదని చెప్పని అక్కడక్కడ పునుకొని సత్రాల్లో, బస్టాండ్లలో ఎక్కడ చూడు పునుకొని ఉండే ఒక దౌర్భాగ్య స్థితి నుండి ప్రతి మనిషి వచ్చి బయటపడాల. కనీసం మనుషులకే ఈరోజు ఎక్కడ పక్కన పడి చచ్చిపోతా ఉన్నా, తాగుబోతులై అదే రోడ్డులో పడి కొట్టుకుంటా ఉన్నా పట్టించుకునే నాదుడు లేదు.
అదే విదేశాల్లో అయితే ఈ విధంగా ఉండదు. భిక్షం ఎత్తితే తప్పు, వాళ్ళకి అపరాధం వేస్తారు. గవర్నమెంట్ తరపు నుండి భిక్షం ఎత్తేదానికి హండ్రెడ్ పర్సెంట్ రూల్స్ ఒప్పుకోదు. వాళ్ళందరికీ గవర్నమెంట్ తరపు నుండి తప్పకుండా వచ్చేసి ఫెసిలిటీస్ ఉంటుంది. అలాంటి దగ్గర వాళ్ళు ఉండాలా, గవర్నమెంట్ సపోర్ట్ తోటి బతకల్లా. కాబట్టి ఆ సిస్టమ్ కనీసం పలమనేరు నియోజకవర్గంలో స్టార్ట్ అయితే అది యావత్ భారతదేశం మొత్తమును వ్యాప్తి చెందాలనేది నా ఒక ఆకాంక్ష. కాబట్టి తప్పకుండా ఇలాంటి బర్త్డేలు నేను ప్రతి బర్త్డే ఇకపైన పలమనేరు నియోజకవర్గంలో కష్టమున్న ప్రజల దగ్గర ఉంటుంది. ఏదైతే నా పిల్లలు ఆ ముగ్గురు పిల్లలు, ఇద్దరు కొడుకులు ఒక కూతురు, వీళ్ళందరి సమక్షంలో ఇక్కడ బర్త్డే చేసుకుంటే వీళ్ళందరికీ ఆలోచన మొదలవుతుంది. ఎక్కడ హిమశ్రీ?
కొంచెం వెనక్కి రండి అన్న, మీరు కొంచెం
అవునా, ఓకే. వీళ్ళందరికీ ఏమవుతుందంటే తప్పకుండా వచ్చేసి ఆలోచన మొదలవుతుంది. ఇరవై నాలుగు గంటలు కష్టం అంటే తెలీదు, ఇరవై నాలుగు గంటలు గేమ్స్ కూడా లేవు, యూట్యూబ్లో చూసుకొని చెడిపోతూ ఉన్నారు. కొంతమంది కష్టాలతో చనిపోతూ ఉంటే, కొంతమంది కష్టాలు లేకుండా ఇరవై నాలుగు గంటలు ఫోన్లు చూసుకొని వ్యర్థ వ్యసనాలకు అలవాటైపోయి చిన్న చిన్న వయసులకే జనాలు వచ్చేసి అట్ల కొంతమంది, ఇట్ల కొంతమంది. కాబట్టి దీన్నంతా సమపాలలోకి తీసుకొని రావాలంటే తప్పకుండా వీళ్ళందరూ ఇలాంటి బర్త్డేలు ప్రతి ఒక్కరు బర్త్డే ఈ పలమనేరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి నేను విన్నవించుకునేది ఏమంటే, ప్రతి ఒక్కరు బర్త్డేను ఇలాంటి కేంద్రాల్లో మనం జరుపుకునే దానివల్ల ఏమవుతుందంటే మీ పిల్లలు, మీ చుట్టుపక్కల ఉన్నోళ్ళు, మీ రిలేషన్లు తప్పకుండా వచ్చేసి వీళ్ళకి మంచి ఆలోచన విధానము స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇలాంటివి ఇలాంటి దగ్గర మనము మంచి మంచి కార్యాలన్నీ జరుపుకోవడం వల్ల వీళ్ళందరికీ ఆనందం వేస్తుంది. ఎంతో నరక యాతన అనుభవిస్తూ ఉంటారు ఒక్కొక్క బిడ్డ, వాళ్ళకి తెలియని ఒక దీంతో నరక యాతనలో ఉంటారు. వచ్చిన ఆ ఒక్క క్షణం ఈరోజు వీళ్ళందరూ పాటలు పాడి వీళ్ళందరూ నా జతలో వచ్చేసి ఒక్క క్షణం ఆనందంతో కేక్ కట్ చేస్తే వాళ్ళు నెల మొత్తం గుర్తుపెట్టుకుంటారు, సంవత్సరం అంతా గుర్తుపెట్టుకుంటారు. వాళ్ళ ఆనందానికి అద్దు అదుపు లేదు. మనం వాళ్ళకి ఇచ్చేది, మనము తిండి పెట్టినా పెట్టకపోయినా, ఏమిచ్చినా ఇవ్వకపోయినా ఈ పది సంవత్సరాలు జరిగింది, ఇంకా జరుగుతుంది. తప్పకుండా వచ్చేసి ఏదో విధంగా నెట్టుకొని ఆ కష్టపడుకొని నెట్టుకొని అంటూ వచ్చేస్తాం. కానీ భోజనంతోనే కాదు, వీళ్ళకి కావాల్సింది ఆనందం. అందరితో సమానంగా బతికే రోజులు రావాలంటే అందరూ ఎప్పుడు ఇక్కడ వస్తూ ఉండాలా, పోతా ఉండాలా, ఎప్పుడు ఇక్కడ ఉండాలి. ఆ రోజు ఈ కాన్స్టిట్యున్సీ బాగుపడుతుంది, ఆ రోజు ఈ భారతదేశం బాగుపడుతుంది. కష్టం ఉంటే ఎతకొచ్చి అనాథాశ్రమంలో వదిలేసి వెళ్ళిపోవడం కాదు తల్లిని తండ్రిని.
ఆ కష్టం ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర ఉండి ఆ కష్టాన్ని పంచుకున్న రోజు అభివృద్ధి అనేది స్టార్ట్ అవుతుంది. ఒక బిడ్డ ఒక వయసు అయిపోయిన ముసలామె ముసలాయన భారంగా భావించిన రోజు తప్పకుండా ఈ భారతదేశం అభివృద్ధి కాదు కదా, సర్వనాశనం దావ పట్టి ముందుకు పోయేదానికి అంచెలంచెలుగా దిగజారుడు స్థాయికి వెళ్ళిపోతుంది. కాబట్టి తప్పకుండా అనాథాశ్రమాల్లో ఎవరెవరైతే తన బిడ్డల్ని దూరంగా ఉండి బతుకుతూ ఉన్నారో వాళ్ళందరికీ ఆనందదాయకం కావాలంటే పలమనేరు నియోజకవర్గ ప్రజలందరూ వాళ్ళ బిడ్డలు తప్పకుండా ఇక్కడ ఎవరెవరైతే ఆ పిల్లలందరూ ఉన్నారో వీళ్ళందరికీ అన్నదమ్ములమి, అక్క చెల్లెలమి తప్పకుండా వాళ్ళకు ఒక తండ్రి స్థానం, తల్లి స్థానం కల్పించి మనమందరూ హక్కును చేసుకుంటే చాలా గొప్పగా ఉంటుంది. భూలోక స్వర్గాన్ని మనం ఇక్కడ చూస్తాం. Thank you.
Sati, second ఇవ్వు సతీ, సెకండ్ ఇవ్వమ్మా.
ఎంత స్వచ్ఛమైన ప్రేమ
వాళ్ళ దగ్గర ఉండేదే స్వచ్ఛమైన ప్రేమ సార్. అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది ఆ ప్రేమ ఎంత మాధుర్యంగా ఉంటుంది.
ప్రపంచంలో ఎక్కడా లేదునైనా ఈ స్మైలు. కొన్ని కోట్ల మందిని చూసి వచ్చిన ఈ నిష్కల్మషమైన ప్రేమ ఎక్కడ కనపడలే నాకు, ఎక్కడ. Great great. ఆంజనేయుడు శ్రీరాముడు పట్టుకుంటే ఎంత నిష్కల్మషంగా ఉందో అంత అద్భుతంగా ఉంది. అయ్యో
అంత బాగుంటుంది వాళ్ళ ప్రేమ. ఫోటో తీసుకో. సార్కి తీసుకో, పట్టుకో, పట్టుకొని ఇట్లా ఈ చేతిలో ఇది పట్టుకో, పట్టుకో, ఈడ పట్టుకో, ఈ చేతిలో పట్టుకో. అబ్బో, వెరీ గుడ్. హ్యాపీ బర్త్డే చెప్పాలి.
బర్త్డే అనమాట. సార్ పేరు వచ్చి BVM శివశంకర్ గారు. సార్ వచ్చి కాంగ్రెస్ పార్టీ తరఫున మన పలమనేరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేశారనమాట. సార్కి మా తరఫున, మా అక్షర స్కూల్ తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం sir. Thank you. Happy birthday చెప్పండి అన్న. Happy birthday to you, happy birthday to you, happy birthday to you sir, happy birthday to you, many greetings to you, many greetings to you, happy birthday to you sir, happy birthday to you.
Happy birthday, dear daddy. Happy birthday to you. Happy birthday, dear
ఆయనకి పెట్టేయండి, ఆయన ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. ఈడ ఇంకొక ఆయన ఉన్నాడు చూడు, కుని కుని బేబీ. అయ్యో, వాళ్ళ అభిమానం సార్ అది నిజంగానే. ఆ తిను బాహుబలి ఆజా ఇద్దరా హుషార్. కింద పెట్టేయండి అమ్మా.